ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనము ఈ నాలుగవ రోజున శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహంలో శ్రీ గాణగాపూర్ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క శ్రీ గురు దత్తాత్రేయ చరిత్రను మనం ఈ విధంగా తెలుసుకుంటున్నాం. అలా అత్రి మహర్షి భార్య అనసూయాంబ మహాపతివ్రత, భూదేవితో సహా దేవతలందరూ కూడా ఆమెను సేవించడానికి సిద్ధపడేటువంటి వారు. పతివ్రతకు అసాధ్యమేమీ లేదు కనుక ఆమె యొక్క అనుగ్రహం పొంది ఎవరైనా తమకంటే అధికులు అవడానికి ప్రయత్నిస్తారనే భయం దేవతలకు పట్టుకుంది. అప్పుడు త్రిమూర్తులు అనసూయాదేవిని పరీక్షించాలి అని అత్రి మహర్షి లేనటువంటి సమయంలో భిక్షకులుగా భిక్షకులనేటువంటి వేషాల్లో ఆ అత్రిముని యొక్క ఆశ్రమానికి వచ్చారు. అనసూయాదేవి వారికి అతిథి సత్కారాలు చేసింది. వారు తమకు చాలా ఆకలిగా ఉందని భోజనం పెట్టమని అడిగారు. సరేలేని ఆమె భోజనం సిద్ధం చేయగానే ఆమె వివస్త్రయే వడ్డం చేస్తేనే తాము భుజిస్తామని, లేకపోతే ఆకలితో వెళ్ళిపోతాం అని పట్టుబట్టారు. అతిథులు విముఖులై వెళ్ళిపోతే ఆశ్రమ ధర్మానికి భంగం అవుతుంది, కానీ పరపురుషులు ఎదుట నగ్నంగా నిలబడితే పాతివ్రత్య భంగం కలుగుతుంది అని ఆమె తలంచి ధర్మనిష్ట కలిగినటువంటిది కాబట్టి అప్పుడు ఆమె అత్రి మహర్షి పాదపద్మాలు స్మరించుకుని మనస్సులో అన్నం పెట్టమనేటువంటి అడిగినటువంటి వారు బిడ్డలే అవుతారు, కానీ వారు వేరు కాదని తలంచి అందుకు అంగీకరించింది. ఆమె సత్సంకల్ప ప్రభావం చేత త్రిమూర్తులు అప్పటికప్పుడే పసిబిడ్డలుగా మారిపోయారు. అది ఆమెకు ఉన్నటువంటి సత్సంకల్పం, పాతివ్రత్య ధర్మం. వారి పట్ల వాత్సల్యంతో ఆమెకు స్తన్యము నుండి పాలు కూడా వచ్చాయి. వారికి పాలిచ్చి ఊయల్లో వేసి ఊపుతూ ఉంది. అత్రి మహర్షి వచ్చి జ్ఞానదృష్టితో సర్వం తెలుసుకున్నాడు. త్రిమూర్తులు త్రిమూర్తులైనటువంటి వారి ముగ్గురికి కూడా నమస్కారం చేశారు. త్రిమూర్తులు దర్శనమిచ్చి వరం కోరుకో అన్నారు. అనసూయాదేవి పతి యొక్క అభీష్టం తెలుసుకుని వారిని తన గర్భంలో, కడుపులో అంటే గర్భంలో అంటే కడుపులో అని శిశువులుగా పుట్టమని కోరింది. వారు అలాగే తథాస్తు అని వరాన్ని అనుగ్రహించారు. తర్వాత ఆ దంపతులకు ముగ్గురు కొడుకులు పుట్టారు.
వారికి ఒకరి పేరు చంద్రుడని, దత్తుడని, దూర్వాసుడని వారి ముగ్గురికి కూడా నామకరణం పెట్టి చేశారు. దత్తుడు ఆయనే దత్తాత్రేయుడు. దత్తుని దత్తాత్రేయుడు అంటారు. ఆ దత్తప్రభువే గురు పరంపరలు ఆది గురువు. ఆయన ప్రపంచానికి తానే దత్త దత్తుడయ్యాడు. అందుకే ఆయన దత్తాత్రేయుడు అని మనం వ్యవహారంగా పిలుస్తూ ఉంటాం. గురు పరంపరానికి ఆది గురువు, మూల గురువు అని మనం ఎప్పుడు కూడా దత్తాత్రేయుడికి విరాట్ స్వరూపమైనటువంటి అఖండ సృష్టికి ముందు ఉన్నటువంటి వాడు కూడా దత్తాత్రేయుడే. అఖండ గురుస్వరూపం, ఆది గురుస్వరూపం. ఆయన తలిస్తే స్మరిస్తే చాలు సకల పాపములు కూడా పోతాయి. స్మతృగా పిలిస్తే వెంటనే వచ్చి భక్తులకు కొంగు బంగారంలాగా కాపాడేటువంటి వాడు. అందుకని ఆయన స్మతృగామి అంటారు. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, మనుషులకు ధర్మనిష్ట, స్త్రీలకు పాతివ్రత్యనిష్ట ఉన్నట్లయితే త్రిమూర్తులను కూడా బిడ్డలాగా సంకల్పన యొక్క పాతివ్రత్య పాతివ్రత్య మహిమ చేత, ధర్మనిష్ట చేత పసిబిడ్డలుగా మార్చింది. అంటే ఈ కథలో సంకల్పమునకు అంత గొప్ప బలం ఉన్నది అని చెబుతారు. సత్సంకల్పం కనుక ఉన్నట్లయితే దేవతలు కూడా వారిని హర్షించి ఆశీర్వదిస్తారు అని ఈ కథ యొక్క సారాంశం. భగవంతుణ్ణి బిడ్డలుగా తలించి వారిని స్తన్యముల ద్వారా పాలిచ్చి బిడ్డలుగా లాలించి తన యొక్క గర్భంలో పుట్టేటట్టుగా వరాన్ని పొందినటువంటి ఆ అనసు ఆ దంపతులిద్దరూ కూడా ఎంత పుణ్యాత్ములు. అంచేత మనందరం కూడా సత్సంకల్పాన్ని కలిగి ఉండాలి, ధర్మనిష్టని ఆచరించాలి. అలాగే స్త్రీలందరూ కూడా పాతివ్రత్య ధర్మాల్ని పాటించాలని ఈ అధ్యాయంలో చెప్పగలిగి చెబుతున్నారు అని చెబుతూ, ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం. స్వస్తి స్వస్తి స్వస్తి.